కన్యా రాశి దేవుళ్ల దగ్గర నుంచి వీరు పొందిన వరాలు ఇవే. అదృష్టం అంటే ఇదే కదా, నిజంగా జన్మధన్యం. మరి దేవుళ్ల దగ్గర నుంచి కన్యా రాశి వారు పొందిన ఆ వరాలు ఏంటి? అదృష్టం వీరికే సొంతం అని చెప్పి ఎలా చెప్పగలుగుతున్నారు? మరి వీరి జన్మ ధన్యమయ్యేంతటి వరాలు భగవంతుడు వీళ్ళకేమి ఇచ్చాడు? ఇదంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. కన్యా రాశి. ఈ కన్యా రాశి అనేది రాశి చక్రంలో మనం చూసినట్లయితే ఆరవ రాశి. ఈ రాశికి మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఉత్తర నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క కన్యారాశిలోనికి వస్తారు. వీరికి గురువు ఏప్రిల్ నెలాఖరు వరకు అష్టమ స్థానంలో సంచరించి మే నెల నుంచి భాగ్యస్థానంలో తన సంచారాన్ని కొనసాగించబోతున్నాడు. భాగ్యస్థానంలో సంచరించబోతున్నాడు. శని ఈ సంవత్సరం అంతా షష్టమ స్థానంలో తన సంచారాన్ని కొనసాగించడంతో పాటు రాహువు కళత్ర స్థానంలో సంచరించబోతున్నాడు. అయితే కేతువు జన్మరాశిలో సంచారం చేయటం జరుగుతుంది. అయితే ఈ కన్యారాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక భగవంతుడు వీళ్ళకిచ్చినటువంటి అనేక వరాలనేవి వీరి యొక్క జీవితాన్ని ఊహించినటువంటి మార్పులతో ముందుకు తీసుకెళ్లబోతున్నాయని చెప్పుకోవచ్చు. వీరికి చాలా కాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి స్థిరాస్తులకు సంబంధించినటువంటి సమస్యలనేవి పరిష్కరించబడతాయి. అంటే ఎంతో కాలంగా కోర్టు వాయిదాలు తిరుగుతూ కోర్టు తగాదాల్లో నలిగిపోతున్న వీరి యొక్క ఆస్తులు ఏవైతే వీరికి వీరి పూర్వీకుల నుంచి రావాల్సినవి లేదా వీరి తల్లిదండ్రుల నుంచి వీరి భాగానికి రావాల్సిన వాటి కోసం కోర్టుల చుట్టూ ఈ కన్యారాశి వారు తిరుగుతూ ఉంటే కనుక వాటికి సంబంధించిన పరిష్కారం అనేది వీళ్ళకు దొరకబోతోంది. తద్వారా ఆకస్మికంగా వీరికి ధన లాభం అనేది కలగబోతోంది. బంధుమిత్రులతో కూడా విందు వినోదాల్లో వీరు ఎక్కువగా పాల్గొంటారు. భగవంతుని ఆశీస్సులు నిండుగా పొందినటువంటి కన్యా రాశి వారు ప్రతి విషయంలో కూడా ముందంజలో ఉండడంతో పాటు చేసే ప్రతి పనిని కూడా భక్తి శ్రద్ధలతో చేయటం జరుగుతుంది. ఇలా భక్తి శ్రద్ధలు అధికమవడం వల్ల ఏప్రిల్ పద్నాలుగు నుండి సంవత్సరాంతం వరకు కూడా కుటుంబ పరిస్థితులు అనేవి సంతృప్తిని ఇవ్వబోతున్నాయి. అయితే వృత్తి ఉద్యోగ రంగాల్లో సహనం అనేది మాత్రం తప్పదు. ఎందుకంటే మీకు కోపం వచ్చింది అని చెప్పి మీ తోటి ఉద్యోగులతో కానీ మీ పై అధికారులతో కానీ చికాకుతో వ్యవహరించటం లేదా కోపాన్ని ప్రదర్శించటం చేస్తే ఖచ్చితంగా దానికి మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు. కాబట్టి మీరు ఎంత వీలైతే అంత సహనాన్ని వహించటం చాలా అవసరమని చెప్పబడుతోంది. అయితే ఆగస్టు నుంచి కూడా కొన్ని ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగడం అనేది మంచిది. కుటుంబ విషయాల్లో మార్పులుంటాయి. చివరి మూడు నెలలు మానసిక ఆందోళనతో కాలం గడిచిపోతుంది.
వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అనేది కనిపిస్తుంది. ఇక కొంత ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త అనేది అవసరం. అంటే ధన నష్టం కలుగుతుంది అని తెలిసినా కూడా మనం దానికి ఎదురు వెళ్ళం కదా. కాబట్టి మీరు జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ధన నష్టానికి సంబంధించినటువంటి పనులు చెయ్యకండి. ఎందుకంటే అది మీకు ఎక్కువగా చూపిస్తోంది. ధన నష్టం అనేది ఎక్కువగా చూపిస్తోంది కాబట్టి మీరు దానికి సంబంధించినటువంటి పెట్టుబడులు పెట్టడం కానీ, ఎవరైనా డబ్బు మిమ్మల్ని అప్పుగా అడిగితే ఇవ్వటం కానీ, ఇలాంటివి అసలు ఏవి చేయకండి. ఇలా చేశారంటే ఖచ్చితంగా మీరు నష్టపోవడం జరుగుతుంది. సో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ధన నష్టానికి సంబంధించిన పనులను చెయ్యకండి. ఇక కుటుంబ విషయాల్లో మార్పులుంటాయి. చివరి మూడు నెలలు కూడా మానసిక ఆందోళనతో కాలాన్ని గడిపేస్తారు. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్త చాలా అవసరం. కొంత ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త అవసరమని చెప్పబడుతోంది. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. స్వల్ప అనారోగ్య బాధలనేవి మీకు కనిపిస్తూ ఉన్నాయి. స్థాన చలన సూచనలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో మీరు సమర్థవంతంగా కమ్యూనికేట్ చేయటం చాలా అవసరం. ఎందుకంటే మీ ప్రియమైనటువంటి వారితో కొన్ని అపార్థాలు, తగాదాలు ఉండే సూచనలున్నాయి. ఇలాంటి సమస్యలను మీరు సహనంతో పరిష్కరించాలి. మాట్లాడే సమయంలో కఠినంగా లేదా దూకుడుగా ఉండకండి. ఇలా చేయటం వల్ల మీ సంబంధ బాంధవ్యాలు దెబ్బతింటాయి. ప్రేమపూర్వకంగా మాట్లాడి మీ సంబంధాల్లో సానుకూలతను మీరు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు తొందరపడి మాట్లాడడం ద్వారా మీకొచ్చేటటువంటి మంచి, అంటే జరిగేటటువంటి మంచి జరగకపోగా అనవసరమైనటువంటి చెడు అనేది ఎదురవుతుంది. అంటే ఏంటి, మీకు కుటుంబంలో ఉన్నటువంటి చక్కటి బాండింగ్ అనేది చెడిపోతుంది. కాబట్టి కొంచెం ఆలోచించి ఆచితూచి మాట్లాడండి. ఒకవేళ మీరు తగ్గితే సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటే అక్కడ మీరు తగ్గడానికి ఏమాత్రం కూడా వెనకాడకండి. ఎందుకంటే మీరు చేసేటటువంటి ఈ పని మీ జీవితాన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తుంది. ఇక అదే విధంగా విద్యార్థులు పాల్గొనేటటువంటి పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించేందుకు కాస్త ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. ఈ క్రమంలో కొన్ని ఛాలెంజ్లను, ఇంట్లో సవాళ్లను ఎదుర్కొంటారు. అయితే మీరు కొత్త విషయాలను నేర్చుకునేందుకు ఆసక్తి కలిగి ఉంటారు. సైన్స్, ఇంజనీరింగ్, టెక్నాలజీ, మేనేజ్మెంట్ వంటి రంగాల వైపు మొగ్గు చూపుతారు. విదేశాల్లో విద్యను అభ్యసించాలనుకునే సమయం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు తమ లక్ష్యాలను సాధించే అవకాశం ఉంది. మధ్యలో మీకు ప్రతికూల ఫలితాలు రావచ్చు. మీ విజయావకాశాలను మెరుగుపరుచుకోవటానికి మీ నైపుణ్యాలు, సామర్థ్యాన్ని పెంచుకునేందుకు ప్రయత్నించాలి. ఇలా చేయటం ద్వారా మీకు మంచి ఏకాగ్రతతో పాటుగా మీరు ఎక్కువగా కృషి చేయాల్సిన అవసరం ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే లక్ష్యాలను సాధించడానికి మీరు కాస్త సహనాన్ని వహించక తప్పదు.
ఇక నూతన వస్తు, వస్త్ర, వాహన, ఆభరణ లాభాలు పొందుతారు. ఎందుకంటే ఆగిపోయిన పనులు ముందుకు వెళతాయి. మీరు వ్యాపారం పెట్టాలనుకుని దానికి సంబంధించిన పెట్టుబడి పూర్తిగా లేదని ఆపేసినటువంటి ఆ వ్యాపారం ఇప్పుడు మొదలు పెడతారు. దానిలోంచి వచ్చే లాభం మీకు అన్ని రకాలుగాను ఆర్థిక పరిపుష్టిని ఇవ్వబోతోంది. ఒక ఇంటి కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేసి ఉంటే కనుక దాన్ని కూడా మీరు కంప్లీట్ చేయటం జరుగుతుంది. ఇలా మీరు ఊహించని విధంగా ఆపేసిన ప్రతి పనిని కూడా మీరు పూర్తి చేయటంతో దాని నుంచి మీరు చక్కటి లాభాలనేవి పొందుతారు. అయితే మీరు కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు కాబట్టి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, తగినంత విశ్రాంతి తీసుకోవడం మంచిది. మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించటం అవసరం. ధ్యానం, యోగా వంటివి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మధ్యలో వచ్చే ఆకస్మిక ధనలాభం, బంధుమిత్రులతో విందులు వినోదాల్లో పాల్గొనడం అమితమైన ఆనందాన్ని కలిగిస్తుంది. ఒక ముఖ్యమైన కార్యక్రమం పూర్తవుతుంది. స్థిరాస్తులకు సంబంధించి జాగ్రత్తలు తీసుకోకపోతే ఆర్థిక స్థితి ఆందోళనకరంగా మారుతుంది. ఈ సమస్యల నుంచి దాటడానికి దుర్గాదేవిని పూజించటం, ఆరాధించటం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ యొక్క కన్యారాశి వారికి ఆ భగవంతుని ఆశీస్సులనేవి చాలా ఎక్కువగా ఉండడంతో ఆగిపోయిన పనులు ముందుకు వెళ్లడంతో పాటు ప్రతి దాంట్లో కూడా లాభాల బాట పడతారని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు చేసే ప్రతి పనిలో వచ్చే ఆటంకాలను ఆ భగవంతుడు తన స్వయానా తనే పక్కకు నెట్టేయడంతో చాలా వరకు వీరి యొక్క జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అలాగే చూసుకున్నట్లయితే కనుక గురు ప్రభావంతో గురువు ఈ రాశి నుంచి ఎనిమిదో స్థానం నుంచి సంచారం చేయడంతో వీరికి ఆరోగ్య ప్రయోజనాలు పొందబోతున్నారు. కుటుంబంలో ఏర్పడిన విభేదాల వల్ల మానసికంగా ఒత్తిడి కలగొచ్చు. పెండింగ్ సమస్యలన్నిటికీ పరిష్కారం లభించడంతో పాటు మీకు డబ్బు తిరిగి పొందాలని ఆశ పుడుతుంది. శని ప్రభావంతో కన్యా రాశి వారికి సానుకూల ఫలితాలనేవి రాబోతున్నాయి. ఉద్యోగులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ఏడాది పొడవునా శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీ బ్యాంకు రుణాన్ని తిరిగి చెల్లించడంలో ఈ ఏడాది మీరు విజయం పొందుతారు. కొన్ని పాత వ్యాధుల నుంచి కూడా ఉపశమనాన్ని పొందుతారు. ఇక సూర్య భగవానుని యొక్క ప్రభావంతో గురువుతో కలిసి ఆయన సంచారం చేయబోతూ ఉండడం వల్ల ఎనిమిదో స్థానంలో ఈ కలయిక జరగనుండడంతో విపరీత రాజయోగ కారణంగా కన్యా రాశి వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. విదేశాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వారికి పదోన్నతులు కూడా పొందే సూచనలు ఉన్నాయి. ఇక గ్రహాలకు అధిపతి అయిన కుజుడు శత్రువుగా పరిగణించేటటువంటి శని కుంభరాశిలో ప్రవేశించి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు కూడా అక్కడే సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుంచి ఆరో స్థానంలో శని కుజుల కలయిక జరగనుంది. ఈ సమయంలో కన్యా రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు మీకు వ్యతిరేకంగా కొన్ని రహస్య ప్రణాళికలు కూడా రూపొందిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కుట్రలు కూడా చేసే సూచనలు ఉన్నాయి. మీ అప్పులు కూడా పెరగొచ్చు. శని కుజుడి సంచారం వేళ మీరు ఎవరి దగ్గర అప్పులు తీసుకోకూడదు, ఎవరికీ డబ్బు ఇవ్వకూడదు.
రాహు ప్రభావం అనేది ఏడో స్థానంలో సంచారం చేయటంతో మీకు ప్రతికూల ఫలితాలు రానున్నాయి. అయితే వ్యాపారులకు కొంత పురోగతి మార్గం సులభమవుతుంది. వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. మీ జీవిత భాగస్వామితో ఎలాంటి వాగ్వాదం చేయాల్సిన అవసరం లేదు. మీ భాగస్వామ్యంతో ఏదైనా పని చేయాలనుకుంటే ఆలోచనాత్మకంగా కొనసాగాలి. శుక్రుని ప్రభావం అనేది మీనరాశిలో సంచారం చేయడంతో రాహు శుక్రుడి కలయిక జరగనుంది. కారణంగా మీకు దాంపత్య జీవితంలో కొంత ఇబ్బంది ఉంటుంది. మీ కోరికలు పెరిగే అవకాశం ఉంది. అయితే ఇతర వ్యక్తుల జోక్యంతో మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక కేతు ప్రభావం అనేది కన్యా రాశి వారికి మతపరమైన రంగాల పట్ల ఆసక్తి పెంచుతుంది. మీరు మతపరమైనటువంటి ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఆధ్యాత్మికత మీ జీవితంలోకి ప్రవేశించే అవకాశం ఉంది. అందుకే భగవంతుని ఆశీస్సులు అనేవి మీకు ఎక్కువగా లభించబోతున్నాయి. కేతు ప్రభావంతో సీజనల్ వ్యాధులు రావచ్చు కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ప్రేమ జీవితంలో చూసుకున్నట్లయితే కనుక వీరికి కొంత ప్రతికూలంగా ఉంటుంది. శని రాహుగ్రహాల ప్రభావంతో కుటుంబ సభ్యులకు ఇష్టం లేని ప్రేమ వివాహం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. వైవాహిక జీవితంలో విభజన ఉండొచ్చు. ఇద్దరూ ఒకరి భావాలు ఒకరు గౌరవించుకుంటూ ముందుకు సాగితే మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. వ్యాపార కెరియర్ పరంగా చూసుకుంటే కనుక కెరియర్ వ్యాపార పరంగా గొప్పగా ప్రయోజనాలు కలగనున్నాయి. మీ కెరియర్లో పురోగతి సాధించేందుకు అవకాశాలు కూడా పెరగనున్నాయి. వ్యాపారులకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు అంకిత భావంతో పనిచేస్తారు. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి దిగుబడి వస్తుంది. అయితే తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండాలి. పోటీ పరీక్షల్లో మెరుగైన ఫలితాలు వస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా, ఆ కన్యా రాశి వారికి భగవంతుని ఆశీస్సులు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారికి ఏ విధమైనటువంటి జీవితం రాబోతోందని. అయితే కొన్ని పరిహారాలు చెప్పుకుందాం మనం. ఏడాది పొడవునా కూడా అంటే నిత్యం మీరు దుర్గా చాలీసా, సప్తశతి పఠించాలి. వినాయకుడికి క్రమం తప్పకుండా దుర్వా సమర్పించాలి. దీంతో మీ మనస్సులో సంతోషం ఉంటుంది. రుద్రాక్షను ధరించాలనుకుంటే ఎనిమిది లేదా పది ముఖాలుండే రుద్రాక్ష ధరించడం వల్ల ప్రయోజనం కలుగుతుంది. మనం చూసారు కదా, కన్యా రాశి వారి గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.